మహాయుతి కూటమి మహారాష్ట్రలో ఘన విజయం సాధించిన తర్వాత ఇప్పటి వరకు సీఎం ఎవరు ఎవరు అనేది మల్లగుల్లాలు పడ్డారు. ఏక్నాథ్ షిండేనా, దేవేంద్ర ఫడ్నవీసా, దేవేంద్ర ఫడ్నవీసా, ఏక్నాథ్ షిండేనా? మొత్తానికి ఈ పంచాయతీ ఢిల్లీ, ముంబై చుట్టూ తిరిగింది. చివరికి ఆ ఏక్నాథ్ షిండే వర్గం అయితే కొంతవరకు దిగొచ్చింది. కానీ మళ్ళీ హోంమంత్రి అడగడంతో మళ్ళీ కథ మొదటికి వచ్చింది. హోంమంత్రికి ఇచ్చే పరిస్థితి అయితే లేదు. పన్నెండు మంత్రివర్గాలతో పాటు ఒక ఉప ముఖ్యమంత్రి కూడా ఇస్తామని బీజేపీ చెప్పడం లేదు, హోంమంత్రి మాకే కావాలని ఏక్నాథ్ షిండే గారు అడగడం జరిగింది. చివరికి అమిత్ షా గారు అయితే ఈ పంచాయతీని అయితే పూర్తి చేశారు. ఏక్నాథ్ షిండే గారికి అలాగే అజిత్ పవార్కి ఉప ముఖ్యమంత్రులుగా, అలాగే దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా రేపైతే సాయంత్రం ఐదు గంటలకి ప్రమాణం స్వీకారం చేసే విధంగా ఒప్పించారు. అలాగే ఆ ఏక్నాథ్ షిండే శివసేనకి అయితే మాత్రం ఒక పదిహేను మంత్రి పదవులు ఇవ్వడానికైతే బీజేపీ ఒప్పుకుంది. అలాగే అజిత్ పవార్కి పది మంత్రి పదవులు ఇవ్వడానికైతే ఇప్పుడు బీజేపీ సుముఖంగా ఉంది. నిజానికి షిండే శివసేనకైతే పన్నెండు మంత్రివర్గాలు, అలాగే అజిత్ పవార్కి తొమ్మిది మాత్రమే. ఇప్పుడు ఇవన్నీ కొలిక్కి రావడానికి ఒక నాలుగు మంత్రి పదవులు అయితే ఎక్కువ ఇవ్వాల్సి వచ్చింది. అయితే హోం మంత్రి మాత్రం ఆ బీజేపీ అట్టు పెట్టుకుంది. మొత్తానికి రేపైతే దేవేంద్ర ఫడ్నవీస్ మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తారు ముఖ్యమంత్రి. ఇంతకుముందు కూడా రెండుసార్లు చేశారు. అయితే ఫస్ట్ సారి చేసినప్పుడు కేవలం ఆయన వారం రోజులు, పది రోజులు మాత్రమే ఉన్నట్లున్నారు. తర్వాత మళ్ళీ కొనసాగారు. మళ్ళీ ఇప్పుడు మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు దేవేంద్ర ఫడ్నవీస్. అయితే మాస్ లీడర్గా మంచి పేరైతే ఉంది మహారాష్ట్రలో దేవేంద్ర ఫడ్నవీస్కి. ఇప్పుడు బీజేపీ శ్రేణులైతే ఒక విధంగా ఆనందాన్ని వ్యక్తం చేస్తే, మరోవైపు షిండే శివసేన శ్రేణులైతే కొంతవరకు నిరాశకైతే గురయ్యాయి.